హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel, నేను ఉపేందర్ని. సో చాలామంది ఏం చేస్తున్నారంటే పూత విషయానికి వచ్చేసరికి చాలామంది నెగ్లెక్ట్ బాగా చేస్తున్నారు. సో బొప్పాయికి పూత మందులు ఎక్కువ వాడాలా వాడకూడదా అని చెప్పేసి చాలామంది రైతులు ఫోన్ చేసి అడుగుతున్నారు కదా, సార్ మాకు చాలామంది పెస్టిసైడ్స్ వాళ్ళు పూత మందు వాడకూడదు, ఆటోమేటిక్గా అవే వస్తాయి, ఎందుకు వాడాలి అసలు, ఎందుకు వాడడం వల్ల అమౌంట్ ఖర్చు చేసుకుంటారని చెప్పేసి వేరే వేరే మందులు ఇస్తున్నారంట, అలాగే వాడకూడదని చెప్తున్నారంట. సో నేను చెప్పేది ఏంటంటే రైతులు ఒకటికే చెప్తున్నాను అందరికీ, ఎందుకంటే మన వీడియోస్ ఎక్కువ పెస్టిసైడ్స్ వాళ్ళు చూసేది కాదు, రైతులు చూస్తున్నారు కాబట్టి అది ఓపెన్గా చెప్పాలి మనము. ప్రతి రైతు చెప్తున్నాను ఒకటే అండి, మనకి ఎటువంటి సమయంలో అంటే ఒక 3.5 నుంచి 3 నెలల నుంచి మనకి పూత అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది మనకి. సో జనరల్గా వచ్చే పూత వేరు, కాకపోతే అటువంటి టైంలో మనము పూత మందులు కొన్ని మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి అటువంటి సమయంలో మనం కొన్ని మందులు మనం వాడుకుంటే చాలా వరకు మనకి పూత ఇంకా ఎక్కువగా వచ్చే సంఖ్య బాగుంటుంది మనకి. సో కాబట్టి అటువంటి టైంలో పూత మందు ఏదైతే ఉందో మనకి అటువంటి మెడిసిన్స్ వాడుకుంటే చాలా వరకు బెస్ట్ అండి. కానీ రైతులకి చాలామంది సలహా ఇస్తూ ఉంటారు, బనికొచ్చి బనికిరాని ఇస్తూ ఉంటారు. కాకపోతే నేను అన్నీ చెప్పట్లేదు, కాదు రైతులకు ఒకటే చెప్తున్నాను, మీ ఎవరైనా సరే తెలిసిన వాళ్ళ దగ్గర షాపులలో అయినా సరే ఎక్కడైనా సరే గ్రోత్ రెగ్యులేటర్ మందులు తీసుకోండి. కొన్ని వరకు ప్లానోఫిక్స్ పిచికా చేయండి కంపల్సరీ, ప్లానోఫిక్స్ తక్కువ మొత్తంలో చేయండి, అలాగే ఎక్కువ వాటర్ కలుపుకోండి. దాని తర్వాతే మనకి ప్రతి నెలకి 2 సార్లు విధంగా మనకి వచ్చేలాగా పూత మందు పైన పిచికా చేయండి. అలాగే పూత మందు కూడా డ్రిప్లో కూడా ఇవ్వండి ఎక్కువగా. పూత ఒకసారి మనం పైన పిచికా చేస్తే 2 సార్లు కింద డ్రిప్లో ఇవ్వండి, ఎందుకంటే కింద కూడా మనకి డ్రిప్కి ఎక్కువగా ఇవ్వడం వల్ల కూడా చాలా వరకు రిజల్ట్ ఎక్కువ ఉంటుంది మనకి. సో చెప్తున్నాను, నేనైతే అంతకుముందు టబోలి వాడాను, మీకు అందరూ తెలిసిన సంగతి, వీడియోలో కూడా చూపించాను నేను. సో గింత బాటిలే ఉంటుందండి, ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది మనకి కాస్ట్ వచ్చేసి కూడా. సో మార్కెట్లో మీకు అన్ని చోట్ల దొరికింది, దొరకకపోతే మనకి ఫోన్ చేయండి, పంపించడం కూడా జరుగుతుంది. సో అలా అని చెప్పట్టి నేను పంపిస్తా పంపిస్తా అంటే రైతులకి ఇబ్బంది పడకుండా ఉండడానికి చెప్తున్నాను. నాకేదో వీటి మీద లక్షల కోట్లు వస్తాయని చెప్పి నేను అనట్లేదు. బట్ ఏంటంటే రైతులకి కొన్ని మందులు దొరకకపోవచ్చు, కొన్ని కంపెనీలు కొన్ని చోట్ల ఏరియాలకి వెళ్ళకపోవచ్చు. సో దానివల్ల చెప్తున్నాను. కానీ సో అన్ని చోట్ల ఇలాంటి మందులు దొరికిద్దంటే దొరకని కంపెనీలు నా కోసం మా ఇంట్లో తయారు చేయరు, బట్ అందరి కోసం తయారు చేస్తుంది. నేను ఒక్కడనే కొనుక్కోవాలని రూల్ ఏం లేదు కదా ఇక్కడ. కాకపోతే ఏంటంటే అక్కడ ఏరియాలో కొన్ని కొన్ని ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు ఉండకపోవడం వల్ల అక్కడ ఏరియాకి మందులు రాకపోవడం జరుగుతుంది. అంతేగాని మీ ఏరియా లేకపోతే ఇంకో ఏరియాకు ఉంటుంది, ఇంకో ఏరియాకు ఉంటుంది. సో అంతేగాని కొన్ని ఏరియాలో ఉంటుంది, వాళ్ళ కాడ ఉన్నది మా కాడ ఉండదు, మా కాడ ఉన్నది వాళ్ళ కాడ ఉండదు. సో అలా అని చెప్తున్నాను. అంతేగాని నేనేదో అన్నిటికీ పంపుతాను కమిషన్ ఇస్తాను అట్లా నేను తప్పు చెప్పట్లేదు. చాలామంది వేరే వేరుగా ఉంటారు, ఒక మంచి తోటకి వెళ్ళి అక్కడ వెళ్ళి వాళ్ళు వేరే ఫోటో తీసుకొని వాళ్ళ మందు ప్రమోట్ చేసుకుంటారు. సో నేను ఎలా కాదండి, ఓన్గా ఒరిజినాలిటీగా ఎప్పుడైనా సరే నా తోటలో నేను పిచికా చేస్తున్నప్పుడే నేను తీసే మందులే ఎక్కువగా వీడియో అప్లోడ్ చేస్తాను. అది ఒకటి నా దగ్గర మీరు గమనించాలి ఫస్ట్ కేవలం. ఎందుకంటే వేరే రైతుల దగ్గర పోయి మంచిగున్న తోటకాడ వేరే వేరే యూట్యూబర్లు వాళ్ళు చెప్పకూడదు అలా వాస్తవానికి. కానీ ఈ మిరపైన పత్తి అయినా వరి అయినా ఏదైనా సరే వేరే కాడ వెళ్ళి కొన్ని కొన్ని మందులు ప్రమోట్ చేసి అలా అలా ఇది వాడండి సూపర్గా ఉంది, ఇది కేక ఎక్స్ట్రా అలా అంటారు వాళ్ళు. సో అది వేరే మందు వాడిన రిజల్ట్ వచ్చినా కూడా అది వాళ్ళకని వాళ్ళే మందు వాడినప్పుడు అలా వచ్చిందని చెప్పి వాళ్ళు అనుకుని చెప్తా ఉంటారు. అలా కాదండి, నేను నా యొక్క బొప్పాయిలో ఏదైతే నేను తీసుకొని మందు యూజ్ చేసిన తర్వాతే మీకు చెప్పడం జరుగుతుంది. అది అందరికీ మీకు తెలిసిన సంగతే. నేను కలిపేది కానీ వాడేది కానీ ఏదైనా సరే ఓన్ ఒరిజినల్గా తీసి చూపిస్తున్నాను. సో నేను అలా అని చెప్పట్లేదు, ఏదో గొప్పగా చెప్పట్లేదు. కాకపోతే రైతులు గమనించాలి. సో మా కాడ మీ కాడ దొరకకపోతే తీసుకోవచ్చు, తప్పేం లేదు. రైతుకు అవసరం ఉన్నప్పుడు వాడుకోవాలే కానీ మిగతా టైం అని కాదు కదా. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మనకి వేరే టాపిక్ కాకుండా పూత మంది అయితే మనం కంపల్సరీగా పైన పిచికారీ చేయాలి, కింద డ్రిప్ కూడా ఇవ్వాలి. పైన పిచికారీ అయితే మనకి తక్కువ మోతాదులో 250 ml అయినా 40 ml అయినా 30 ml అలా చేసుకోవాలి. కొన్ని మందులు కంపెనీని బట్టి, లేదు అనుకుంటే అదే కంపెనీ మందు కింద డ్రిప్గా సరే ఇచ్చుకోవచ్చు మనము. అంతే విధంగా మనం ఇంకోటి ఏంటంటే పైన ఎంతవరకు మనకి పిచికారీ పూత మందు స్ప్రేయింగ్ చేశామో పూత రావడం కంటే వచ్చిన పూతని ఆపడం కూడా ఒక గొప్పతనం అండి. సో అది కూడా తెలుసుకోవాలి రైతులు వచ్చేసి. ఎందుకంటే పదే పదే రైతులు ఏం చేస్తారంటే పూత మంది పిచికారీ చేస్తుంటారు. అలా అని కాకుండా ఈరోజు మనం పూత మందు పిచికారీ చేసిన వెంటనే మనం ఏం చేయాలంటే నెక్స్ట్ ఒక 3 డేస్ తర్వాత, ఎందుకంటే ఒక మందు పనిచేయడానికి మ్యాక్సిమం 24 అవర్స్ తర్వాతే మందు పనిచేసేది, అంతేగాని ముందు పనిచేయదు కదా. సో 24 అవర్స్ తర్వాత మనకి ఏంటంటే బోరాను కొంచెం ఒక 250 గ్రామ్ బోరాను, అలాగే ఒక 150 అయినా తీసుకోండి, చాలా తక్కువ బోరాన్ తీసుకోండి, ఎక్కువ డ్రిప్కి ఇవ్వండి బోరాన్. 20% బోరానే తీసుకోండి. వేరే వేరే బయట కంపెనీలు అలాంటి కంపెనీలు కూడా బయట దొరుకుతూ ఉంటుంది, బయట చీప్ చీప్ కంపెనీలు కూడా అట్లా అమ్ముతూ ఉంటారు. అలాంటి కాకుండా బోరాన్ 20% బోరాన్ ఖచ్చితంగా ఉంటుంది కొన్ని కొన్ని కంపెనీల దగ్గర. సో అది ఒరిజినాలిటీగా తీసుకోండి. అది ఏంటంటే తక్కువ బోరాన్ వాడండి, డ్రిప్కి ఎక్కువ వాడండి. డ్రిప్కి ఎకరానికి వచ్చేసి హాఫ్ ఫేజ్ ద్వారా వాడుకోవచ్చు మనము. సో అది కూడా ఒక వీడియో మీకు చూపిస్తాను, ఎలాంటి బోరాన్ తీసుకోవాలి మనము, ఎలాంటి బోరాన్ క్వాలిటీ ఉంటుంది, బోరాన్లో వివిధ రకాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. అది కూడా ఒక వీడియో తీసి మీకు చూపిస్తాను కంపల్సరీ. అయితే బోరాన్ల విషయానికి మనకు వచ్చేసి తక్కువగా వాడుకోండి, పైన కూడా స్ప్రేయింగ్ తక్కువ చేయండి. డ్రిప్కి ఎక్కువగా ఇవ్వడం వల్ల మనకి వచ్చిన ప్రతి పూత కూడా ఆగడం జరుగుతుంది. అలాగే మీరు బోరాన్ ఏమైనా స్ప్రే చేయాలి అనుకుంటే మాట వరుసగా బోరాన్లో జిన్ని అనే ఒక మందు ఉంటుంది. జిన్ని కాకుండా ఇంకో చాలా చాలా రకాలు మీకు ఉంటాయి మీ దగ్గర కూడా. సో అది దేనికి అంటే బట్ ఏంటంటే ఒకటి పూత వచ్చినప్పుడు ఆ పూతని కంట్రోల్ మనం చేయాలి ఖచ్చితంగా. ఆ పూతని కాయలాగా మార్చాలి. మార్చాలంటే కొన్ని కొన్ని రకాల మందులు ఉంటాయి మనకి. ఎందుకంటే సో పూత అందరికీ వస్తుంది, కానీ పూత రావడం గొప్పతనం, వచ్చిన పూతని ఎలా ఆపాలో అదొక గొప్పతనం అండి. ఎందుకంటే పూతలు వస్తూ ఉంటారు, రాలిపోతూ ఉంటారు, కానీ వచ్చిన పూతని ఆపకపోతే మనకి దిగుబడి అనేది రాదు ఎక్కువగా. సో వచ్చిన ప్రతి పూత ఆపాలంటే కొన్ని కొన్ని రకాల మందులు ఉంటాయి కాబట్టి జిన్ని వాడుకోవచ్చు కంపల్సరీ, బాగా రిజల్ట్ బాగుంటుంది. సో ఫర్ డ్రిప్కైనా సరే స్ప్రేయింగ్ అనేది రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఇంకోటి అంటే జస్టా ప్లస్ అండి. ఇప్పుడు టబోలి తర్వాత నేను జస్టా ప్లస్ కూడా వాడడం జరిగింది. మన యొక్క 13 నుంచి 40 ఎకర్స్లో కూడా సగం సగం వాడడం జరిగింది. ఇది ఒక తీరు వాడాను, అదొక తీరు వాడాను. సో నాకైతే ప్రజెంట్ అయితే బాగానే ఉంది. మీరు చూస్తున్నారు కదా, చూపిస్తున్నారు కదా, ఇక్కడైనా పక్క పక్క చెట్టు, రెండు చెట్లు చూడండి, క్లారిటీ కనిపిస్తుంది, నాగేశ్వరం కనిపిస్తుందా? ఇగో చెట్టు ఉన్నది 4 ఫీట్ నాకైతే ఉన్నది. 4 ఫీట్ నుంచి పైనుంచి ఇక్కడ దాకా నాకు పూతే ఉంది, కింద భాగం దాకా పూతే ఉంది. కాయలు కూడా ఆల్టర్నేటివ్ కాయలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు నేను చేసే పని ఏంటంటే నేను పూత మందులు ఆల్రెడీ వాడేసాను, నేను ఆల్రెడీ వాడేసాను. మళ్ళీ ఒక రౌండ్ అయిపోయింది నాది వాడడం కూడా. నెక్స్ట్ షెడ్యూల్ కూడా మళ్ళీ పూత మందు వాడతాను, అలాగే పూత ఆడడం కూడా వాడతాను. అందులో మళ్ళీ స్ప్రేయింగ్ పర్పస్ తక్కువలో తక్కువ బోరాన్ వాడతాను. కింద అయితే మళ్ళీ బోరాను గ్రాండ్ సిఎన్ కంపల్సరీ ఇవ్వాలండి. ఎందుకంటే వచ్చిన పూత మళ్ళీ కాయలు, మళ్ళీ ఆ కాయలకి ఏదైనా డ్యామేజ్ కాకుండా, బుడుబులు బుడుబులు కాకుండా, అంటే కొన్ని గుడ్డు ఆకారం లాగా అయిపోతే మన కాయలు వచ్చేసి ఆ కాయలు షైనింగ్ రావడానికి కూడా గ్రాండ్ సీన్ కంపల్సరీ వాడాలి. ఫర్ ఎకర్కి ఎకరాల నుంచి 5 నుంచి 6 కేజీల దాకా గ్రాండ్ సీన్ బోరాన్ కంపల్సరీ వాడాలండి. బోరాను గ్రాండ్ సీన్ ఎప్పటి నుంచి అంటే 4 నెలలు మనం దాటితే కాయ దశ ఈ సైజ్ వస్తే మనకి అప్పటి నుంచి మనం గ్రాండ్ సీన్ వాడుతూ ఉండాలి. ప్రతి నెలకి 2 సార్లు వాడుతూ ఉండాలి. సో ఇవన్నీ మీరు అంటూ ఉంటారు కదా రైతులు చాలామంది, సార్ బొప్పాయికి ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, లాభం వస్తుందా రాదంటే, లాభం రానిది ఎవరు పంట సాగు చేయరండి. కాకపోతే బొప్పాయికి ఏంటంటే ఫస్ట్ మనం 6 నెలలు ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే తర్వాత దిగుబడి లాభం అనేది రావడం జరుగుతుంది. కాకపోతే రైతులు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక 6 నెలలు మెయింటైన్ చేయరు. ఏదో రేటును బట్టి, మందులను బట్టి, క్వాంటిటీని బట్టి తక్కువ ఏదో అలా అలా ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలా ఇలా మెయింటైన్ చేస్తూ అది కూడా అలాగే ఇస్తూ ఉంటుంది మనకి. సో ముందు మనం పెట్టుబడి పెట్టండి తర్వాత లాభం ఎలా వస్తుందండి. సో తర్వాత రైతులు ఏం చేస్తారంటే అరే మాది ఇలా ఉంది అలా ఉంది బాధపడుతూ ఉంటారు. ఎందుకు బాధపడుతున్నారంటే ముందు పెట్టరు, సరిగ్గా పెట్టకపోతే తర్వాత మనకి రావడం కష్టమవుతుంది. కాబట్టి షెడ్యూల్ కూడా బరాబర్ మనం తీసుకోవాలి. అలాగే మనకి కాల్షియం, అలాగే మనకి సిఎంఎస్ బ్యాగులు, అలాగే ఫర్ ఎకర్కి 5 to 7 kg ఇస్తుంటారు జింకు, సిఎంఎస్, వీటి కూడా ఒక వీడియో తీస్తుంటాను మీకు ఎప్పుడెప్పుడు వాడాలి, ఏ టైంలో వాడుకోవాలి, వాడడం లాభం ఏంటి, ఇవన్నీ కూడా మీకు తీస్తూ ఉంటాను. బట్ ఏంటంటే ప్రజెంట్ మనకి పొద్దుదశ మీకు ఉండి ఉంటే పొద్దుదశ వాడుకోండి. అలాగే వైరస్ సమస్య ఉంటే కూడా మనకి కామెంట్ చేయండి. సో నేనైతే పుష్పరాజ్ కానీ, అలాగే మనకి జాస్టా ప్లేస్ కానీ, అలాగే టబోలు కానీ ఇలాంటి నేనైతే వాడుతున్నాను. బట్ మీరు కూడా పొద్దుదశ ఉంటే ఈ మందు వాడుకోవచ్చు. ఉంటాం మరి, బాయ్ అండి.